హలో అండి, అందరికి నమస్కారం. Sunitha Wildfire YouTube channel. ఈ వీడియో వచ్చి ఈరోజు ఇదేనండి. ఇక్కడనైతే నిన్న అమావాస్య కదా, ఈరోజు దేవుడి పటాలన్నీ తీసి ఇంకా దీపరాజన కుందులు అవి ప్లేట్లు ఉంటాయి కదా, అవన్నీ రుద్దేసుకుంటున్నా. ఇంకా ఇవన్నీ నీట్గా చేసుకొని ఇంట్లో పూజ చేసుకోవచ్చు. కానీ ఇంకా ఉక్సల్లి ఇవన్నీ అయిపోయినాక ఇదే పని చేసుకుంటున్నా. వంట కనుక ఏం చేయట్లేదు ఇప్పుడు. పూజ అయిపోయినాక వంట చేయొచ్చని ముందైతే ఈ పని చేసుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే చివరి వరకు చూడండి. ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ కడిగేసినాక ఎండ బాగా వస్తుంది కదా, ఎండకు పెట్టేస్తే మంచిగా తూడ్చే పని లేకుండా ఎండిపోతాయి. నీళ్ళు తడి ఏమి ఉండదు. నీళ్ళు తడి ఉంటే మంచిగా ఉండదుగా, నీళ్ళు తడి ఏమి ఉండదు. ఇంకా ఆ పని చేసినాక ఇల్లులు తూడ్చుకుంటానండి. ఇల్లులన్నీ తూడ్చుకొని ఇంకా స్నానం చేసి వచ్చినాక ఈరోజు శివాలయానికి పోదాని అనుకున్నా. ఇంకా ఇంట్లో పనులు ఇవన్నీ చేసుకునేసరికి, అన్నీ నీట్గా చేసుకునేసరికి లేట్ అయిపోయింది. అభిషేకానికి పోదాని అనుకున్నా, ఇంకా పోవటం కుదరలేదు. ఇంట్లోనే చేసుకున్నాండి పూజ. చాలా రోజులైంది గుడికి వెళ్ళక శివాలయానికి. ఈరోజు వెళ్దాను అనుకున్నా, మళ్ళీ వారం ఎట్టుంటుందో చూడాలా. ఇవన్నీ క్లీనింగ్ పెట్టుకున్నా కదా ఈసారి, ఇంకా అందుకోసమే వెళ్ళటం కుదరలేదు, ఇంకా లేట్ అయింది. ఇక్కడనైతే దేవుడి పటాలన్నిటికీ గంధమును జవాది వేసి ఆ రోజు వాటర్ వేసుకొని దేవుడి పటాలకైతే కుంకుమ బొట్లు పెడతాండి. ఈ దేవుడి పటాలకి బొట్లు పెడతానికి చాలా టైం పట్టింది నాకు. అన్నీ పెట్టేసినాక ఇక నీట్గా సర్దేసుకొని పూజ అయితే చేసిందండి. పూజ చేసేది ఏం పెట్టలేదు, షార్ట్ వీడియో పెట్టింది కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ ముందు గణపయ్యకే పెడతాను బొట్టు.
ఇక్కడ గంధం బొట్లు పెడతానికి గంధం కొంచెమే ఉందండి. ఇది ఏమంటే కొట్టులోకి వెళ్ళి ఏరేది మామూలుది ఉన్నదట, అది పౌడర్ లెక్క ఉంటుంది, అది తీసుకొచ్చిండు. ఇంకా ఇది సరిపోయిద్దిలే అని ఇంకా దీంతోనే పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే చివరి వరకు చూసి కామెంట్లో ఎలా ఉందో చెప్పండి. ఇంకా తులసి కోటకి బొట్లు పెట్టుకోవాల్సినవి కూడా ఉన్నది, ఇంకా అదేం తీయలేదు వీడియో, ఇంతవరకే తీసిన, లేట్ అవుతుందని. బొట్లన్నీ పెట్టుకొని ఇట్లా పెట్టిన, ఇంకా పూలు పెట్టి పూజ చేసుకుంటే అయిపోద్ది పని.
బొట్లు పెట్టినాక ఇట్లున్నాయి.
ఓకేనా ఫ్రెండ్స్.